ఫ్రెండ్స్, డెమోన్ పవన్ అలాగే కళ్యాణ్ విషయంలో చాలా పెద్ద తప్పు జరిగింది. మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఒక సామెత గుర్తుపెట్టుకోవాలి. వాడు గడ్డి తిన్నాడని మనం గడ్డి తింటామా అని ఒక సామెత ఉంటుంది. ఐడియా ఉందా మీకు? ఇక్కడ కళ్యాణ్ తీసేయమని చెప్పి ఫస్ట్ ఎవరు చెప్పారు? రితు చెప్పింది, అవునా? యాక్చువల్లీ నిన్న ఎపిసోడ్ని చూస్తే చాలా క్లియర్గా పవన్ డెమోన్ కళ్యాణ్ని టార్గెట్గా పెట్టుకున్నాడన్న విషయం మనకు క్లారిటీగా అర్థమైపోతుంది. అదేంటంటే యాక్చువల్లీ ఏం జరిగిందంటే డెమోన్ వచ్చి శ్రీజని అడిగాడంట, ఏమని, నువ్వు కళ్యాణ్ లేకపోతే రీతుని సపోర్ట్ చేస్తావు అంటే చేస్తానని. అంటే యాక్చువల్లీ ఆ ఉద్దేశం ఏంటి, నాకన్నా లేదా నువ్వు నేను కాకుండా ఇంకెవరైనా పట్టుకుని కళ్యాణ్ కనుక తీసేస్తే నేను ఆడతాను, ఆడి రితుని నేను తీయకుండా వేరే వాళ్ళని తీస్తాననేది ఉద్దేశం. అయితే ఈ విషయాన్ని, ఈ వీడియోల్ని మొత్తం నాకు సార్ చూపించడం జరిగింది. యాక్చువల్లీ కళ్యాణ్కి చాలా హ్యూజ్ అప్రిసియేషన్ వచ్చిందనమాట మన నాగ్ సార్ నుంచి. అయితే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే అక్కడ కళ్యాణ్ని డెమోన్ పవన్ని ఇద్దరిని నిలబెట్టి జరగడం. ఇక్కడ డెమోన్ పవన్ ఇంటెన్షన్ ఏంటంటే కళ్యాణ్ని సేవ్ చేయాలని కానీ కళ్యాణ్ కెప్టెన్సీ కంటెండర్ అవ్వాలని కానీ తను అసలు ఏమాత్రం అనుకోలేదు. అందుకనే తనకి రాము అండ్ ఇమాన్యుల్ అనే ఆప్షన్స్ ఉన్నప్పటికీ కళ్యాణ్ని ఫస్ట్ తీసాడు. ఎందుకు? అక్కడ రితు వచ్చి చెప్పడంతో. ఎప్పుడైతే రితుకి శ్రీజ సపోర్ట్ చేసిందో అప్పుడు తను వచ్చి గట్టిగా వాటేసుకుని మంచి పని చేసావు, మంచి పని చేసావు, నువ్వు ఇమాన్యుల్ని తీసేసి మంచి పని చేసావు అని అన్నాడు. మరి ఇక్కడ శ్రీజ చేసింది కూడా తప్పే కదా ఫ్రెండ్స్, ఆ తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఇక్కడ డెమాన్ పవన్ ఏంటంటే రితు చెప్పినా చెప్పకపోయినా తన మినిమం ఆలోచనతో కళ్యాణ్ని ఫస్ట్ తీయకూడదు. ఎందుకంటే అక్కడ రితు 100 చెప్పిద్ది, ఇప్పుడు రితు కళ్యాణ్ని తీసేయమంటది. తీసేసిన తర్వాత ఎవరు ఉంటారు? ఇమాన్యుల్, రాము, రితు ఉంటారు. అక్కడ ఆడేది ఎవరు? భరణి గారు ఒక్కరే ఆడుతున్నారు, భరణి, శ్రీజ. శ్రీజ కూడా వచ్చి తీసేయచ్చు కదా రితుని. శ్రీజ చివరిలో మనసు మార్చుకుంది, సరే ఓకే, చివరికి జరిగింది అదే కదా, భరణి వచ్చి రితుని తీస్తాడు. అంటే ఇక్కడ కావాలనే ఇక్కడ కళ్యాణ్ కెప్టెన్ అవ్వకూడదు అన్న కాన్సెప్ట్ తోని చేశాడు డెమాన్ పవన్. చాలా క్లియర్ గా అర్థమవుతుంది. అదే నాకు సార్ కూడా అడిగారు ఇవాళ, డెమాన్ అక్కడ నీకు ఆప్షన్స్ రాము అండ్ ఇమాన్యుల్ ఉన్నప్పుడు నువ్వు కళ్యాణ్ ఎందుకు తీసావు అని ఫస్ట్ క్వశ్చన్ అడిగితే శ్రీజ చెప్పిందని తీసాను సార్, శ్రీజ ఫస్ట్ నేను వస్తే రితుని తీసేస్తాను అని అంటే, సార్ నేను అలా చెప్పలేదు సార్, సిచ్యువేషన్స్ వస్తే తీస్తానని చెప్పాను అని అంది. సిచ్యువేషన్స్ అంటే మనకు అర్థమైంది. ఇప్పుడు ఇద్దరు ఉన్నారనుకోండి, సిచ్యువేషన్ అంటే ఏంటి? కళ్యాణ రితునా, కళ్యాణ రితునా అంటే అని శ్రీజని అడిగారు అనుకోండి, తను కళ్యాణ్ అనే చెప్తుంది. అయితే తినేం చేశాడు, నువ్వు కళ్యాణ్ లేకపోతే నువ్వు సపోర్ట్ చేసేస్తావు కదా అని నేను కళ్యాణ్నే తీస్తాను అన్నాడు. కళ్యాణ్ తీస్తా అని నేను ఎలా అనుకుంటాను అంటే ఇంకా నాకు సార్ అయితే చెప్పడం జరిగింది పవన్ డెమాన్ గురించి ఒరిజినాలిటీ చెప్తే కళ్యాణ్ ఏమంటాడంటే, సార్ నేను ఇంకా తనను నమ్మను, నేను తనని నమ్మలేను. నాకంటూ ఒక క్లారిటీ వచ్చింది సార్ గేమ్ గురించి. నేను ఒకటి అనుకున్నా, నేను తనని ఎంతగానో సపోర్ట్ చేశా. First week captaincy, second week captaincy, తను టైర్స్ ఆడుతున్నప్పుడు నేను ప్రియానే సపోర్ట్ చేశాను సార్. మేమిద్దరం తనని సపోర్ట్ చేసినప్పుడు ఇప్పుడు కనీసం తను మాకు సపోర్ట్ చేయకపోవడం మాకు చాలా బాధగా అనిపించింది. తను నన్ను తీయడం నేను తప్పనట్లేదు సార్, కానీ ఫస్ట్ తీయడం తప్పంటున్నాను. ఇమాన్యుయల్ను రాము ఆప్షన్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళిద్దరిని వదిలేసి నన్ను తీస్తే అక్కడ ఉన్నది నేను రితు అయితే తను కళ్యాణ్ వచ్చి నన్ను తీసినా నేను బాధపడేవాడిని కాదు సార్. ఎందుకంటే తను ఫస్ట్ నుంచి రితుకే సపోర్ట్ అని చెప్తున్నాను, నేను ఏమన్నా దానికి. కానీ అక్కడ రాము అండ్ ఇమాన్యుయల్ ఉన్నప్పుడు కూడా వాళ్ళని తీయకుండా నన్ను తీయడం చాలా బాధగా అనిపించింది. అప్పటికి ఇంకా బిగ్ బాస్ చెప్పలేదు, అప్పటికి ఇంకా బిగ్ బాస్ చెప్పలా, ఒకసారి ఆడాలి రెండోసారి ఆడకూడదని చెప్పేసి. అంటే నిజంగా తనకు ఆప్షన్ ఉంటుందో లేదో అని చెప్పేసి ఫస్ట్ కంగారుగా కళ్యాణ్ తీస్తాడు అనమాట. అర్థమైందా? నిజంగా తను ఆగి ఆలోచించే వ్యక్తే అయితే తను ఫస్ట్ ఆ రాముని కానీ ఇమ్ముని కానీ తీసేయాలి. ఇక్కడ మెయిన్ విలన్ డెమాన్ పవనే ఫ్రెండ్స్. నాకైతే కళ్యాణ్ విషయంలో రితు చెప్పినంత మాత్రం తనకి బ్రెయిన్ పనిచేయాలి కదా. అయ్యో తన నా ఫ్రెండ్, ఫస్ట్ తన్ని తీయడం ఎందుకు, ఫస్ట్ తన్ని తీసినా కూడా మిగతా వాళ్ళు వస్తారు కదా, నిన్నైనా తీస్తారు కదా అని క్యాలిక్యులేషన్ చేసుకోడా, తను చెప్తే గుడ్డిగా నమ్మేస్తాడా? అదే విషయాన్ని నాకు సార్ ఈ రోజు ప్రూవ్ చేశారు ఆడియన్స్ ముందు. ప్రూవ్ చేసేసరికి ఇక కళ్యాణ్ ఒకటే మాట అంటాడు అనమాట, నాకు ఇంట్రెస్ట్ లేదు సార్ నాన్న, నేను అసలు ఈ విషయం మీద నేను ఏం మాట్లాడదలుచుకోవట్లేదు అని చెప్పేసి ఎమోషనల్ అవుతాడు అనమాట. అది.